హాయ్ అండి, welcome to my channel. సరదాగా ఈవినింగ్ మా పిల్లలతో పార్క్కి వెళ్ళామండి. మా అమ్మాయి పార్క్ తీసుకెళ్ళమని వారం మొత్తం అడుగుతూనే ఉంది. ప్రామిస్ చేశా కదా అని తీసుకువచ్చాను. పార్క్ అయితే మీకు తెలిసే ఉంటుంది, రాజీవ్ గాంధీ పార్కు. మేము వెళ్ళినప్పుడు అంత డెవలప్ అవ్వాలి, ఇప్పుడైతే చాలా బాగుంది వ్యూ అయితే. మీరు కూడా మీ పిల్లల్ని తీసుకువెళ్ళండి తప్పకుండా, చాలా బాగుంది. బాగా మెయింటైన్ చేస్తున్నారు. పార్క్ కూడా చాలా నీట్గా ఉంది. చాలా బొమ్మలు అయితే పెట్టారంట, నేను చూడలేదు ఇప్పుడు దాకా, ఇప్పుడే చూడడం. ఇది ఎంట్రన్స్, ఇది చాలా బాగుంది. ఏం చేస్తామండి, వీకెండ్ వచ్చినా కానీ ఇంట్లో ఉండడానికి లేదు. మా పిల్లలు వెళ్ళంగానే జారుడు బల్ల అవన్నీ ఎక్కడున్నాయో చూసుకున్నారు. అదిగోండి మా బుడ్డగాడు ఎక్కేసాడు, దూకేస్తున్నాడు సరదాగా. సరే ట్రైన్ కూడా ఉందని చెప్పి సౌండ్ వస్తుందని చెప్పి మా పిల్లలు చూపిస్తున్నారు. సరే కదా అని ట్రైన్ దగ్గరికి వెళ్ళాము. వెళ్తే పర్ హెడ్కి వచ్చి 60 రూపీస్ అంటండి. సరేలే అని మా బాబు మా పాప వాళ్ళతో వాళ్ళ డాడీ కూడా ఎక్కారు. నేను వీడియో షూట్ చేస్తున్నానని చెప్పి నేను ఎక్కలేదు, ఎందుకంటే ట్రైన్ అయితే వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ట్రిప్లో ఎక్కుతారనమాట. బాగానే ఉంది ట్రైన్ అంటే ఒక రౌండ్కి 60 రూపీస్ అంట. ఇంకేం చేస్తామండి, పిల్లలతో వెళ్ళినప్పుడు తప్పదు కదా. ఎక్కి కూర్చోబెట్టారు వాళ్ళ డాడీ వాళ్ళతో పాటే. బాగానే ఉన్నాయి వాటర్ రైడ్స్ అన్నీ ఉన్నాయిలే, కానీ పిల్లలు వెళ్ళే రైడ్స్ కాదు అవి. మినిమం 18 అబోవ్ అని చెప్పి బోర్డు పెట్టారు. ఇదిగోండి తిరిగేసి వచ్చేసారు. ఇక్కడ ఐస్ క్రీమ్ ఉంది. చలికాలం పోయింది కదా అని ఐస్ క్రీమ్ తింటా చూస్తూ ఉన్నాను నేను. బాగానే ఉంది పార్క్ అయితే, చాలా బాగుంది. మీరు వెళ్ళండి, మీ ఫ్యామిలీ రిలేటివ్స్ అందరికీ చెప్పండి. అన్నట్టు నేను మీకు చెప్పడం మర్చిపోయాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఇవైతే ఫ్లై రైడర్స్ అంట, చాలా బాగున్నాయి. మా పిల్లల్ని ఎక్కించి ఎక్కండ్రా అంటే ఎక్కనన్నారు. ఇదిగో తిరుగుతూ ఉన్నారు. Thanks for watching. Tata, bye.